గాంధీ వర్ధంతి సందర్భంగా గురువారం జహీరాబాద్ మున్సిపాలిటీ వద్ద గల మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు శాసనసభ్యులు కోనింటి మాణిక్రావు, డీసీఎంసీ చైర్మన్ శివకుమార్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అహింస మార్గంలో దేశానికి స్వాతంత్ర్యం తెచ్చిన మహనీయుడు గాంధీ అని, దేశానికి గాంధీ చేసిన సేవలను గుర్తు చేశారు. ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరినీ ప్రభావితం చేసిన ఏకైక వ్యక్తి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ చైర్మన్లు గుండప్ప, పి రామకృష్ణారెడ్డి, మాజీ ఆత్మ చైర్మన్ విజయ్ కుమార్, మాజీ మున్సిపల్ చైర్మన్లు అల్లాడి నరసింహులు, తంజీం, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తట్టు నారాయణ, వెంకటేశం, నరసింహులు, సంజీవరెడ్డితో పాటు మచ్చేందర్, యాకూబ్, నామా రవికిరణ్, బండి మోహన్, అబ్దుల్లా తదితరులు పాల్గొన్నారు.